దాతల సహకారంతో జూనియర్ కళాశాల నూతన భవన నిర్మాణం. ప్రభుత్వ జూనియర్ కళాశాల నూతన భవన నిర్మాణంలో భాగంగా ఈ రోజు మొదటి అంతస్తు స్లాబ్ నిర్మాణంలో పాల్గొన్నారు స్థానిక mla veerlapally shankar. దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు mla veerlapally shankar. రంగారెడ్డి జిల్లా shadnagar పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల పునర్నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. దాతల సహకారంతో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అన్ని హంగులతో సుమారు ఎనిమిది కోట్లు వెచ్చించి కళాశాల నిర్మాణాన్ని చేపట్టారు. నేడు కళాశాల పైకప్పు నిర్మాణం ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. పేద విద్యార్థుల కోసం కళాశాల నిర్మాణానికి సహకరిస్తున్న దాతలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్రంలోనే అత్యాధునిక కళాశాలలుగా తీర్చిదిద్దామన్నారు. విద్యా వ్యవస్థను పటిష్టపరచడంలో ప్రభుత్వంతో పాటు తామందరం కృషి చేస్తామన్నారు.
రాకుండా వచ్చి ఇబ్బంది ఉన్నట్టే ఉంటుంది, లేకుండా ఉన్నట్టే ఉంటుంది.
లాస్ట్.
కానీ మీరండి ఫోటోలు వస్తున్నాయి మాకు.
వెనక వెనక జాగ్రత్త జాగ్రత్త.
ఓకే
వన్ సైడ్ అయింది. చిన్న నుండి కదా, చిన్న ఎక్కడ
తెప్పించిన మాల్ తెప్పి.
ప్రిన్సిపల్ సార్ తోటి, ప్రిన్సిపల్ సార్ తోటి కూడా అయ్యింది ఏపీ అన్న చిన్న.
Okay right. ఏది?
వేసుకో, చెప్పులేసుకో, ఏం కాదు.
ఏ సీను అన్న దడ తీసుకో అన్న కొంచెం
అందుకే అన్న నేను ఇద్దరు సేమ్ పని చేస్తాం. నేను వాళ్ళ మాట కష్టం.
మెల్ల మీనారు
మనము ఇప్పుడు ఓకేనా? ఒకరొకరు అందరు
నేను పెడుతున్నాము.
జర్ర జర్ర అరకున్నారు జర్ర ఒక్క నిమిషం రెండు నిమిషాలు. ఈ shadnagar అయిపోయినాక అందరు ఒక్కదానికి రా.
అందుకే ఇక్కడ రమ్మా. ఏం కాదు, బట్టి చెయ్యి జాగ్రత్త.
उतना कोने में
ఏ దేఖే దేఖే.
पीछे हट गया तो क्या होता?
అశోక్ అశోక్ అశోక్.
అన్న సార్ అన్న.
నీకు అన్ని నేర్పుతాము.
సండే అమావాస్య తర్వాత ఫస్ట్ గుమ్మడికాయ నువ్వు కొడుతున్నావు.
నువ్వు కొడుతున్నావు అరవదో మాదే.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కుంభమేళ కోడు గొప్ప కాదు, ఈడ కాలేజీ కట్టడం గొప్ప. కుంభమేళకి ఎవడైనా పోతాడు. ఏయ్
ఎవడు కూడా నువ్వు
ఏ ఏం కాదు, ఏం కాదు, పీక్తాడు.
ఫస్ట్ పసుపు అయితే కుంకుమ.
చాలా ఏ దిష్టి పడొద్దని చెప్పు మనకు, మన పార్టీకి మనకు ఏ దిష్టి పడొద్దని చెప్పు.
పసుపు కుంకుమ వేయండి.
చాలా పూలేయని పూలై
కుంకుమ వేయప్ప.
కుంకుమ విజయ అశోక్.
అందరు పూలేని అందులో అందులో పూలేని పూలేని. ఇక ఇది ఫోటో దింపిరా, ఇక మేము పక్క జరుగుతాం.
చలో మేము.
శ్రీకాంత్ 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 చలో
మా శేఖర్ గారిని రమ్మనండి సార్, తుపాకుల శేఖర్ గారు రండి.
అరే బాబు
శ్రీకాంత్ రా. శ్రీకాంత్ ఒక కొబ్బరికాయ
పోనే.
కొన్ని కొన్ని పూలు ఇంక తెప్పియద్దు, కొన్నే ఉన్నాయి. ఈరోజు చాలా సంతోషం.
జూనియర్ కాలేజ్ పునర్నిర్మాణం చేయడానికి డిసెంబర్లో శంకుస్థాపన చేసినాం. దాదాపు ఒక ఇరవై వేల ఇరవై రెండు వేల ఎస్ఎఫ్టీలకు ఈరోజు అందరి సహకారం వల్ల, shadnagar నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరి సహకారం వల్ల, అందరి భాగస్వామ్యంతో ఇవాళ ఇక్కడ ప్రత్యక్షంగా మేస్త్రీలను కానీ మిగతా వర్కర్ల మీద కానీ తిరుపతి రెడ్డి గారు, అశోక్ గారు నిరంతరం ఇక్కడనే ఉండి ఒక అంకుటిత భావంతో, సంకల్పంతో ఒక పని నియోజకవర్గ స్థాయిలో రేపు భావితరాలకు, పేద విద్యార్థిని విద్యార్థులకు ఒక స్పష్టంగా ఒక నాణ్యత గల ఒక అన్ని సౌకర్యాలతో కలిగిన కాలేజీ నిర్మాణం చేయాలనేది మేమందరం అనుకున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క కాలేజీను ఎక్కడ లేని విధంగా నిర్మాణం చేయాలని ఒక సంకల్పంతోనే ఈరోజు ఫస్ట్ స్లాబ్ ఇలా స్లాబ్ వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేమందరం వచ్చి ప్రతి మండలాల నుంచి అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, స్వచ్ఛంద సేవకులు కానీ, అందరు కానీ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క స్లాబు, మొట్టమొదటి స్లాబు ప్రారంభం చేయడం జరిగింది. దాదాపు ఇంకొక రెండు నెలలు మూడు నెలల్లో కూడా మిగతా స్లాబులు కూడా పూర్తి చేస్తాం. తప్పకుండా ఈ కాలేజీను ఎన్ని ఎంత ప్రయాసాలు పడినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తప్పకుండా పూర్తి చేయాలనేది మా సంకల్పం. తప్పకుండా కూడా పూర్తి చేస్తాం. కాబట్టి ఈ కాలేజీ నిర్మాణానికి ప్రతి ఒక్కరి సాయం లభిస్తా ఉంది. ఏ ఒక్కరు కూడా ఇది కాదు అనేటందుకు వీల్లేదని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి కూడా ఈ యొక్క కాలేజ్ పూర్తి చేయడానికి అందరు సహకరిస్తారు. కాబట్టి నియోజకవర్గం ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. అదేవిధంగా పత్రికా సోదరులు కూడా దీన్ని ఒక సంకల్పం పెట్టుకొని అందరం సహకరించాలి, నిజంగా ఒక మంచి పని చేస్తున్నారని కూడా పత్రికా సోదరులు కూడా అందరు కూడా సహకరిస్తారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఒకటే కోరుకుంటా ఉన్నాం, సమాజానికి ఉపయోగపడే పనులకు మాకు అన్ని శక్తులు ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పి కూడా ప్రార్థిస్తున్నాం.